అమరావతి గుంటూరు విజయవాడ కనెక్టివిటీ మెరుగుపడడం కోసం ఒక యాక్సెస్ రోడ్డుకు అయితే ప్రభుత్వం చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తుందండి. ఇప్పుడు ఆ సీడ్ యాక్సెస్కి పూర్తిగా అడ్డంకులు తొలగాయి. అతి తొందరలో సీడ్ యాక్సెస్ రోడ్డు రెడీ అయిపోతుంది. దానికి గాను భూములు ఇచ్చేందుకు రైతులు అంగీకారం తెలిపారు. మొత్తానికైతే నవ్యాంధ్ర రాజధాని అమరావతి జాతీయ రహదారికి అనుసంధానించే సీడ్ యాక్సెస్ రహదారి నిర్మాణానికి ముందడుగు పడింది. గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం ఉండవల్లిలో కొన్నేళ్లుగా భూసేకరణలో నెలకొన్న అవాంతరాలకు తెరపడిందండి. స్థానిక రైతులతో సిఆర్డీఏ ఉన్నతాధికారులు చర్చలు సఫలీకృతం కావడంతో భూములు ఇచ్చేందుకు ముందుకొచ్చారు. గురువారం ఉండవల్లి కార్యాలయంలోని రైతులు సిఆర్డీఏ కమిషనర్ కన్నబాబుకు అంగీకార పత్రం అందించారు. 1450 గజాల ప్యాకేజీ కింద అమరావతి కరకట్ట వెంబడి ఇస్కాన్ మందిరం సమీపంలోని ఉండవల్లిలో సీఎం నివాసానికి సమీపంలో ఉన్న అన్నా క్యాంటీన్ వద్ద ప్లాట్లు అభివృద్ధి చేసేవాళ్ళని వారు కోరడం జరిగింది. మొత్తం 20 ఎకరాలు కావాల్సి ఉండగా ప్రస్తుతం 22 మంది రైతుల దగ్గర 14 ఎకరాలు ప్రభుత్వానికి అందాయి. ఇంకా 6 ఎకరాల సమీకరణ కింద తీసుకోవాల్సి ఉంది. ఇప్పటికే పెనుమాక పరిధిలో 28 ఎకరాలు పైబడి భూమిని 14 మంది రైతులు ప్రభుత్వానికి ఇచ్చారు. దీంతో ఉండవల్లి పరిధిలోని సీడ్ యాక్సెస్ రోడ్డు నిర్మాణ పనులు వేగం కాబోతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క చొరవలో మంత్రి నారా లోకేష్ చాలా ఇంట్రెస్ట్ పెట్టారని చెప్తున్నారు. ఎంతో కాలంగా ఉండవల్లి ప్రాంతంలో రైతులు భూ సమీకరణ కింద భూములు ఇచ్చేందుకు నిరాకరించడంతో రోడ్డు నిర్మాణంలో జాప్యం అనివార్యమైపోయింది. ఈ నేపథ్యంలో మంత్రి నారా లోకేష్ సూచనలతో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు రైతులతో ప్రత్యేకంగా చర్చలు జరిపి అధికారులకు రైతులకు మధ్య సమన్వయం ఏర్పాటు చేయడంతో సమస్యకైతే పరిష్కారం లభించింది. రైతులు భూములు ఇవ్వడం ద్వారా సీడ్ యాక్సెస్ రోడ్డు పాటు కొండవీటి వాగు వెంబడి రోడ్డు, అమరావతి కరకట్ట రోడ్డు విస్తరణకు అవకాశం ఏర్పడింది. అభివృద్ధికి సహకరించిన రైతులకు CRDA commissioner Kannababu, additional commissioner Bhargav Teja, deputy collector Chinnikrishna కృతజ్ఞతలు తెలిపారు. ఏది ఏమైనా ఈ యాక్సెస్ రోడ్డు రెడీ అయితే అమరావతి, గుంటూరు, విజయవాడ ఏరియాలకు కనెక్టివిటీ బాగుంటుందని చెప్తున్నారు. ఈ విషయంలో మరి అమరావతిలో అసలు ఏమైనా కామెంట్ చేస్తారో చూద్దాం. గరా గరా.